ఇక్కడ టాపిక్ అంతా డైవర్ట్ అవుతుంది. అసలు వాళ్ళు చెబుతున్నది ఒకటి, మనం అర్థం చేసుకున్నది ఒకటి, మొత్తం కంపు కంపు అవుతుంది. ముఖ్యంగా మీకు తెలుసుగా, మన ప్రపంచ యాత్రికుడు అవినాష్ కొన్ని మంచి మాటలు చెప్తాడు, నేను ఒప్పుకుంటాను. డబ్బు గురించి డబ్బులు దాచుకుందని చెప్తాడు, కష్టపడిందని చెప్తాడు, అన్ని మంచి మాటలు చెప్తాడు, ఒప్పుకుంటాను. అయితే నిన్న కొంత చెప్పేదానిలో కూడా కొంత మన భాషలో, మన బూతుల భాషలో కొన్ని కొంత జోడించి చెప్తాడు, ఓకే, యాక్సెప్టెడ్. అయితే నిన్న నిన్న కూడా ఆడవాళ్ళ గురించి చెప్తూ కూడా బూతులు మాట్లాడుతూ వాళ్ళది కట్ చేయాలి, వీళ్ళది కట్ చేయాలి అని చెప్పారు, ఓకే. అయితే ఇక్కడ నువ్వు ఎవరు, ఇక ప్రాబ్లం ప్రాబ్లం ఏముందంటే నువ్వు క్లారిటీగా ఉన్నావు, వాళ్ళు క్లారిటీగా ఉన్నారు, కానీ మధ్యలో కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. ఇప్పుడు గరికపాటి శివాజీ ఏం చెప్పాడంటే, ఆడపిల్లలు మంచి బట్టలు వేసుకుందమ్మా అని చెప్పాడు. నువ్వేమంటున్నావు? నువ్వే వాళ్ళ చెప్తానికి వాళ్ళు జీన్స్ ప్యాంట్ వేసుకుని నీకెందుకు, నీకు అది చేస్తా అని చెప్పి నువ్వు అంటున్నావు అవినాష్. ఇక్కడ వాళ్ళు చెప్పాను, క్లియర్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిచ్చి కుక్క ఉందండి. ఏ ఇప్పుడు మీ పిచ్చి కుక్క ఉందో ఏం చెప్తాం ఎవరికైనా, మీ ఫ్రెండ్స్కి కానీ మీ పిల్లలకి కానీ లేదా ఏం చెప్తాం? అది పిచ్చి కుక్క ఉంది ఎలా మాకని చెప్తాం, అవునా? అలాగే చలి పుడుతుంది అనుకోండి, అమ్మ చలి చలి దయ్యం వస్తుంది, స్వెటర్ వేసుకోమ్మా అని చెప్తాం, అంతేనా? అలాగే దొంగలు ఉంటున్నారమ్మా తాళం వేసుకుందని చెప్తాం, ఓకే. ఇప్పుడు ఇప్పుడు పాయింట్కి వద్దాం. అమ్మ దొంగలు ఉన్నారమ్మా తాళం వేసుకుందని చెప్తాం కదా. ఇప్పుడు ఇక్కడ తాళం వేసుకో అని చెప్తాం తప్ప, వాళ్ళు తాళం వేసుకొని ఎందుకు చెప్పారు? దొంగలు ఉన్నారు అని తాళం వేసుకొని చెప్పారు. సో నువ్వు కట్ చేసి ఎవరిది కట్ చేయాలి? దొంగలు కట్ చేయాలి. వీళ్ళు చెప్తున్న ఏంటి, దొంగలు చాలామంది మీరు తాళం వేసుకోకపోతే వచ్చి దొంగతనం చేసి వెళ్ళిపోతున్నారు, దొంగలను ఆపలేకపోతున్నారు. ఇప్పుడున్న ప్రపంచం ఊరకనే ఊరకనే టీవీలు, ఈ సినిమాలు ఈ చూసి ఊరకనే వయసులోనే, తెలిసి తెలియని వయసులోనే గంజాయిలు తాగుతూ ఈ దొంగతనాలు అంటే ఈ రేపు అత్యాచారాలు ఎక్కువ చేసేస్తున్నాడు. ఎప్పుడు నువ్వు జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి లెగుస్తుంది. ఇది పిచ్చి నాగుడికి, మెంతరగాళ్ళకి, గంజాయి తాగే వాళ్ళకి, వాళ్ళు ఆగట్లే. వాళ్ళలాగా ఏం చేస్తాడు, అమ్మాయి మీద కన్నేసి రేపులు అత్యాచారాలు చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళని ఇక్కడ మనం దొంగల్ని అరికత్తి ఎంత చేయాలో అలాగే ఇంటికి తాళం వేసుకుని కూడా అంతే. సో ఇంటికి తాళం వేసుకుని అంతే. నువ్వు తాళం వేసుకున్నా నువ్వెవరు అంటే నేను ఎవరిని చెప్పినా నేను కాదు. తాళం వేసుకుంటే ఏంటి, దొంగలు రాడు. ఓకే, తాళం వేసుకొని చెప్తే స్వేచ్ఛ హరించినట్టు కాదు. ఓకే, నేను తాళం వేసుకుని వేసుకుని వీళ్ళు రేపు దొంగతనం చేస్తూ ఉంటారు, ప్రాబ్లం ఎవరికి వచ్చింది మనకి కదా. ఇప్పుడు మీ ఇంట్లో ఆడపిల్లని ఏం చెప్తాం, అమ్మ సరిగ్గా బట్టలు వేసుకోమ్మా అని చెప్తాం. అలాగే చెప్పారు వీళ్ళు కూడా.
ఓకే, నువ్వు బట్టలు వేసుకునేది ఏమైంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిధి నిధి అగర్వాల్ ఉంది. ఇప్పుడు నిధి అగర్వాల్ తప్పంట్లా, ఆమె ఒక హీరోయిన్గా ఎప్పుడు వేసుకునే బట్టలు వేసుకొని వచ్చింది. ఈ కరోనా వెళ్ళారు కదా, కరోనా తెలిసిన ఏంది ఓ టచ్ చేయాలి టచ్ చేయాలని చెప్పి ఎగబడుతున్నారు కదా. అందరూ కాదు, కొందరు కదా. నువ్వేంత వాళ్ళు ఆపమంత వాళ్ళు ఎలా ఆపుతాడు? ఇప్పుడు కరోనా ఎలా ఆపలేక ఆపలేకపోతున్నాం ఈ బాధ అంతా. సినిమాలు చూసి ఈ చూసి రెచ్చిపోతుంది, ఇదే బాధ. సో మనం జాగ్రత్త ఉందని చెప్తున్నాం, జాగ్రత్త ఉందని చెప్తాం కూడా మీ స్వేచ్ఛ వచ్చిందని చెప్పి ఎలా అయ్యిద్ది? సో వాళ్ళు కట్ చేస్తాం, చెప్పిన వాళ్ళు కూడా కట్ చేస్తాం అంటే ఎలా అవినాష్? కట్ చేసిన ఎవడు ఎవరైతే చూసి పిచ్చెక్కిపోతున్నాడో వాళ్ళు కట్ చేయాలి, వాళ్ళది కట్ చేయాలి. అంతేకాని చెప్పిన వాళ్ళు కట్ చేస్తే ఇంకా చెప్పేవాళ్ళు ఎవడు ఉంటారు? పెద్దలు చెప్పేవాళ్ళు ఎవడు ఉంటారు? వాళ్ళు చెప్పే భాష తప్పనుకో. ఇప్పుడు నువ్వు ఎలా చెప్తున్నావు వాళ్ళు అలాగే చెప్తున్నారు, కమ్యూనికేషన్ ప్రాబ్లం అయిపోతుంది. నువ్వు చెప్పిన వాళ్ళు తప్పంటే ఎలా? సో ఎవడు కట్ చేయాలో నువ్వు సరిగ్గా ఆలోచించుకో, సరిగ్గా చెప్పు. నీ తప్పంటే నువ్వు మంచి గురించి చెప్తున్నావు, ఆరోగ్యం మంచి గురించి చెప్తున్నావు, వాళ్ళు ఆరోగ్యం మంచి గురించి చెప్తున్నావు. కాకపోతే చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. సో అర్థం చేసుకుందని చెప్పి అనుకుంటున్నాం. సో మీరు అర్థం చేసుకుందని చెప్పి అనుకుంటున్నాం. సో ఇక్కడ శివాజీ గరికపాటి నరసింహరావు గారు, ఈ మన అవినాష్, ప్రపంచాంతక అవినాష్, వీళ్ళు చెప్పే వాటిలో ఎవరిది కరెక్ట్ అనుకున్నారు? మరి నా తెలిసి అందరూ ఆరోగ్య రక్షణ కోసం ట్రై చేస్తున్నారు. సో దీనిపై మీ కామెంట్స్ చెప్పండి.